అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే విఘ్నేశ్వరి యొక్క nimarjanam రోజైతే వీడియో తీస్తున్నాను. మీకైతే చూడండి. బిఫోర్ నిమజ్జనానికి ముందు వినాయకుడి యొక్క దేవాలయం యొక్క అలంకరణ అంతా కూడా చూడండి. నీట్‌గా చాలా బాగుంది. అసలు పూలతో అయితే అలంకరించడం నా కళ్ళు అయితే సరిపోలేదు. ఆ లారీ మొత్తానికి కూడా బంతిపూల దండలతో చాలా బాగా అల్లారు. ఇప్పుడైతే చిన్న చిన్న పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంతేకాకుండా మనం ఇప్పుడైతే మొత్తం టోటల్ నిమజ్జనానికి ఎలా వినాయకుడిని తీసుకువెళ్తారో అదంతా కూడా చూపించబోతున్నాను. ఓకేనా? If you like first time మీరు ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తుంటే లైక్ చేయండి. ఓకేనా? ఈ విఘ్నేశ్వరి యొక్క లడ్డు అయితే మాత్రం 13 లక్షలకైతే వెళ్ళింది. చేతిలో కలసం అయితే ఉంది కదా, అదే అయితే 1,95,000 91,000కైతే పాట పాడారు. 1,91,000కైతే వెళ్ళింది. ఆ తర్వాత అయితే ఇంకా వినాయకుడిని క్రేన్ సహాయంతో వినాయకుడిని అయితే లారీ మీదకి ఎక్కించడానికైతే అక్కడ ఉక్కేలు పెట్టారు చూసారు కదా, పెద్ద తాళ్ళుతో. వాటికైతే నేను ఫస్ట్ టైం చూడడం ఇలాగా. ఆ కుక్కానికి ఎలా పెడతారు అసలు, క్రేన్తోనే తీస్తారని తెలిసి ఐడియా ఉంది కానీ అసలు ఎగ్జాక్ట్గా ఎలా జరుగుతుంది అనేది నాకు అస్సలు ఐడియా లేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. ఇంత పెద్ద విగ్రహాన్ని అది కూడా చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను నేనైతే. ఆ క్రేన్ సహాయంతో ఎలా పెడతారు అని చెప్పేసి అయితే అనుకున్నాను.
ఇంతకు ముందు దీనికన్నా కొంచెం చిన్న విగ్రహాన్ని క్రేన్‌తో ఎక్కించడం అయితే చూశాను. చాలా బాగా అనిపించింది. చాలా ఈజీగా, అంటే వైర్లు అవన్నిటిని తప్పించి ఎక్కించడం అంటే చాలా కష్టం. ఈ విగ్రహాన్ని కూడా ఇది మెయిన్ రోడ్ మీద ఉండడం వల్ల అసలు పెద్ద పెద్ద వైర్లు అయితే తగులుకున్నాయి. ఆ పైన క్రేన్ యొక్క కొక్కానికి తగులుకుంటే ఏమైతుందో తెగిపోతాయి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడ్డాను. చాలా కష్టపడుతున్నారు. ఎంత కష్టంగా ఉంటుందో చూసారా, వెనక వైపు ఆ కొక్కేలు రెండు ఉన్నాయి కదా, ఆ కింద వైపు తాడుతో దానికి దోపుతారనమాట. ఆ పైన క్రేన్ కొక్కానికి దోపుతారు ఆ రెండింటిని, దాని మొదటి భాగాన్ని. సేమ్ అదే విధంగా మిగతా రెండు మొత్తం 4 ఉంటాయి. మిగతా రెండు వాటిని కూడా ముందు దేవుడికి ముందు భాగాన అటు ఇటు కూడా కుక్కేలకి తగిలిస్తారనమాట. ఈ విధంగా మనకి క్రేన్ యొక్క సహాయంతో వినాయకుడిని ఇలా అడ్డుగా ఉంది కదా, అది లారీ ఏమో చాలా పొడవుగా ఉంది. దగ్గరికి వచ్చేసరికి అయితే అది సరిపోవట్లేదు ఎగ్జాక్ట్గా ఫిట్ చేయడానికైతే. ఇక్కడైతే ఇంకా అవ్వట్లేదని చెప్పేసి కాసేపు ఆపేసి ఇక్కడ 400K వాళ్ళ అయితే పెట్టారు. ఇదైతే చాలా బాగుంది చూడండి. ఆకాశం మీదకి వెళ్తున్నాయి. అసలు చెవులు సరిపోవట్లేదు సౌండ్కి అయితే. స్మెల్ కూడా వచ్చేస్తుంది, బట్ ఉన్నాను. ఇంకా అక్కడ చూసారు పైకి ఎక్కిన దాన్ని మళ్ళీ దించేశారు. ఇంకా ఫైనల్గా అది పేల్చేసిన తర్వాత ఇంకా దేవుడి దయ వల్ల చక్కగా లారీ మీదకి వినాయకుడిని అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అందరూ చేతులతో అందరి ఇదితో చక్కగా అయితే అదైతే ఫిట్ చేసేసారు. చక్కగా చూడండి.
చాలా హ్యాపీ అనిపించింది. వినాయకుడు అయితే చక్కగా లారీ మీదకి ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయారని చెప్పేసి. అది అక్కడ అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడైతే ఉట్టి కొడుతున్నారని చెప్పేసి అయితే. ఇదంతా మా వీధిలో మొత్తం బాగుంటుంది. చాలా ఫ్యామిలీ టైప్లో ఒక ఫెస్టివల్ లాగా ఉంటుంది అసలు. అందరూ కూడా ఇక్కడైతే వాటర్ కొడుతున్నారు. పాపం కంట్లోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల అసలు ఉట్టి కొట్టడానికి అసలు చాలా కష్టమవుతుంది. అబ్బాయిలు అందరూ కూడా ట్రై చేస్తున్నారు. చాలా సరదా సరదాగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది కూడా ఉట్టి కొట్టడం దగ్గర నుంచి చూడడం. ఆ వాటర్ మాకైతే తగులుతున్నాయి. దూరంగా ఉన్నా సరే వాళ్ళు కొట్టే గట్టిగా కొడుతున్నారు వాటర్ జగ్గులతో వాటర్ అనేది. వాళ్ళకైతే ఫుల్గా కళ్ళు మండుతున్నాయి. ఫైనల్గా అయితే కొట్టేశారు. దాంట్లో కొబ్బరి పీచు అయితే ఉంది. ఫైనల్గా చూడండి, అసలు కళ్ళు సరిపోవట్లేదు వినాయకుడికి అయితే. వినాయకుడిని చూడటానికి అసలు ఆ డెకరేషన్, ఆ lightings and the same time DJ అన్నీ కూడా మ్యూజిక్ అయితే చాలా బాగుంది. చూద్దాం అన్నీ కూడా. ఇక్కడైతే మొత్తం టోటల్ నైట్ అయితే దేవుణ్ణి పెట్టేసిన తర్వాత అంతా కూడా చాలా బాగుంది. ఇంకా డప్పులతో ఇంకా అసలు ఊపు వచ్చేస్తుంది నాకైతే. అసలు డ్యాన్స్ చేసేయాలి అనిపిస్తుంది అసలు. అంత బాగా డప్పులతో ఇచ్చేస్తున్నారు మ్యూజిక్ అయితే. అమ్మాయిలు చేస్తున్నారు. నాకు చేయాలనిపించింది, బట్ అయితే చేయలేదు. అంటే మ్యూజిక్ చేయాలనిపిస్తుంది, బట్ మన వేరే మ్యూజిక్ ఎక్కువ పెడతారు వీళ్ళైతే యాదవ్స్. ఓకేనా. ఇదంతా చూసేసిన తర్వాత కొంచెం ముందుకెళ్ళాను. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ చూడండి, మొత్తం అంతా మ్యూజిక్ సెటప్ అంతా ఇక్కడ పెట్టారు పెద్ద లారీ మీద. ఒక అతను ఈ ఫ్యామిలీస్లో ఒక అతనైతే పాడుతున్నారు. చాలా అంతా కూడా ఓన్ సింగ్ ఓన్ మాటలతో పాడుతున్నారు అసలు మాదాపూర్ యూత్ అసోసియేషన్ గురించి అయితే. ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని కాకుండా. ఇంకా అమ్మాయిలను అయితే రమ్మన్నారు, రౌండ్గా నిల్చోబెట్టారు. ఇంకా అతనైతే పాటలు పాడుతున్నారు. దుర్గమ్మ తల్లి విజయవాడ గుంటూరు అని చెప్పేసి అయితే ఆ పాటలకి మేము చక్కగా డ్యాన్స్ చేస్తున్నాను. నాకైతే ఉన్న కోరిక తీరిపోయింది, ఎలా అయినా డ్యాన్స్ చేయాలి ఇక్కడైతే అని చెప్పేసి అయితే. అదిగోండి నేను అక్కడ ఉన్నాను. ఇంకా హ్యాపీ ఫుల్గా డ్యాన్స్ చేసేసాను అక్కడైతే. ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అసలు నేను వినాయకుని యొక్క ఆ అలంకరణ అదంతా కూడా అండ్ ప్రసాదాలతో మతిపోయింది. చాలా ప్రసాదాలు ఇస్తున్నారు, పులిహోర, లడ్డు అది కూడా.
మీరు కూడా మీ దగ్గర ఎలా జరుపుకున్నారో వినాయకుని యొక్క nimarjanam నాకు కామెంట్లో అయితే పెట్టండి. ఓకేనా? ఇక్కడైతే మంచిగా డ్యాన్స్ చేసేసి అలసిపోయినంత వరకు డ్యాన్స్ చేసేసాను. డ్యాన్స్ చేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వేరే దగ్గరికి వెళ్దామని అయితే అనుకుంటున్నాను.
ఒక్కసారి అందరం కానీ
మాదాపూర్ సొసైటీ రోడ్కి అయితే వచ్చేసాను. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఫుల్గా రోడ్ అంతా నిండిపోయారు యూత్. అసలు డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. ఫుల్ చెమటలు పట్టేలాగైతే నాకైతే ఊపు వచ్చేస్తుంది. నేను చేద్దామని అనుకున్నాను. బట్ అక్కడ అసలు చాలా బురదగా ఉంది. ఇంకా ప్యాంట్ అది బురద అవుతుందని చెప్పేసి అయితే జస్ట్ అలా ఒక లుక్ వేసేసానైతే. సూపర్ సాంగ్స్ అయితే సూపర్గా పెడుతున్నారు అయితే లైవ్ మ్యూజిక్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ దగ్గరలోనే వెళ్తున్నాము వినాయకుడి దగ్గరలోకి. అసలు ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఫుల్ జనాలు అయితే మాత్రం చూడండి. అక్కడ గొడుగు లైట్స్తో చాలా అందంగా ఉంది. దేవుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి.
అక్కడ ఏనుగు ముఖంతో అక్కడ సిల్వర్ గోల్డ్ షేడ్‌తో పెట్టారు అక్కడ బొమ్మలైతే. ఫ్రంట్‌కి నాలుగు వైపులా 4. ఆ తర్వాత ఇంకా వచ్చేద్దాం, వినాయకుడిని చూసేద్దాం. అక్కడ మా దగ్గరలో ఉన్న వినాయకుడైతే కొంచెం ఆరెంజ్ కలర్ షేడ్, ఇక్కడైతే బ్లూ కలర్ షేడ్‌లో ఉంటుంది వినాయకుడైతే. అలంకరణ మాత్రం అసలు కళ్ళు సరిపోలేదు. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా కన్నులారా చూసి ఆనందించండి. దేవుడికైతే దండం పెట్టుకోండి. ఈ విగ్రహాన్ని అయితే చాలా అంటే ప్రతిసారి కూడా సేమే పెడతారనుకున్నాను. బట్ అక్కడ కలరు, ఇక్కడ కలర్ వేరే అయింది. బట్ రిమైనింగ్ అంతా కూడా సేమ్. చూడండి. వినాయక యొక్క ఆశీర్వాదం అయితే పొందండి. ఇక్కడ దీని యొక్క అట్ the same time అక్కడ ఇంకా ఇంట్రెస్ట్ లేదు. అదే ఫుల్‌గా జనాలున్నారు. ఇంకా అనేసి వచ్చేసాను. మా దగ్గరలో ఉన్న వినాయకుడి దగ్గరికైతే దండం పెట్టుకున్నాను ఇంకా ఫైనల్‌గా. ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి. చూడండి. ఈ వీడియో కానీ మీరు please like, share, subscribe this video.